హాయ్, హలో, నమస్తే. నేను krishnanjaneyulu. ఆంధ్రప్రదేశ్లో ఒక నూతన రాజకీయ పార్టీ పురుడు పోసుకోబోతుంది. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి మాజీ ఐపీఎస్ ఆఫీసర్ ఏబి వెంకటేశ్వరరావు ఈయన ఒక కొత్త రాజకీయ పార్టీని పెడుతున్నట్లుగా ఇప్పటికే ప్రకటన చేశారు. ఆయన రాజకీయపరమైనటువంటి అంశాల మీద ఇప్పటికే ఆయన కొంత ప్రభుత్వం మీద కొన్ని విమర్శలు చేయటము, గత ప్రభుత్వం మీద విమర్శలు చేయటము, ఈ అంశాల మీద ఆయన మీడియాలో నిరంతరంగా ఉంటూనే ఉన్నారు. కొత్త రాజకీయ పార్టీ పెడుతున్నట్టుగా కూడా ఆయన ప్రకటించారు. అయితే ఈ రాజకీయ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో కొత్త రాజకీయ పార్టీకి స్పేస్ అనేది ఉంటుందా? అసలు సాధ్యమయ్యే పనేనా? ఈ రాజకీయ పార్టీని ఎవరైనా ఆదరిస్తారా లేదా? ఇలాంటి అనుమానాలు, అపోహలు, చర్చలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఏబి వెంకటేశ్వరరావుకు సంబంధించినటువంటి పార్టీని సంబంధించినటువంటి అంశం మాత్రమే కాకుండా అసలు కొత్త రాజకీయ పార్టీకి ఒక స్పేస్ ఉంటుందా లేదా అనేది అటువంటి అంశం చర్చ ఉంటుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వంలో మూడు పార్టీలు ఉన్నాయి. ప్రధానంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ. అదేవిధంగా ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. అంటే ఒక 55% సుమారుగా కూటమికి ఓట్లు వస్తే 40% వరకు, అంటే 39.9 ఏదో అంటే మొత్తం మీద 40% వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వచ్చాయి. అంటే 95% మిగిలిన ఓట్లు అటు ఇటు నోటా వ్యవహారం తప్ప మిగతా పార్టీలు చాలా నామినల్గా అన్నీ 5-6%, 7-8% లోపే ఉన్నాయి మిగతా పార్టీలకన్నిటికి కూడా వచ్చినటువంటి ఓట్లు. అంటే అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య ప్రధానమైనటువంటి రాజకీయ పోరాటం అనేటువంటిది జరుగుతున్నటువంటి పరిస్థితిని మనం ఆంధ్రప్రదేశ్లో అర్థం చేసుకోవచ్చు. మరి అలాంటప్పుడు అసలు కొత్త రాజకీయ పార్టీకి అవకాశం ఉంటుందా? ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు పెట్టబోయేటువంటి పార్టీ ఒకవేళ ఆ పార్టీలోకి వచ్చేటువంటి వాళ్ళు, ఆ పార్టీ వైపు మొగ్గు చూపేటువంటి వాళ్ళు ఏ పార్టీల నుంచి ఈ పార్టీలోకి వచ్చేదానికి అవకాశం ఉంటుంది? ఏబి వెంకటేశ్వరరావు పార్టీ వల్ల ఎవరికి నష్టం, ఎవరికి లాభం, ఏ పార్టీకి నష్టం, ఏ పార్టీకి లాభం, ఇలాంటి అంశాలన్నీ కూడా కొంత చర్చనీయాంశమైనటువంటి అంశాలుగానే ఉంటాయి. అయితే ఏబి వెంకటేశ్వరరావు ఆయన తీసుకున్నటువంటి లైన్ ఏంటంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకూడదు. జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా రాజకీయపరమైనటువంటి అంశాల మీద ఆయన మాట్లాడుతూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగినటువంటి తప్పులు, వ్యవహారం, వీటికి సంబంధించినటువంటి అంశాల మీద మాట్లాడుతున్నారు. ఇప్పుడు గతంలో ఆయన వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఐపీఎస్ ఆఫీసర్గా ఉన్నారు. తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు 2014 నుంచి 19 వరకు ఇంటెలిజెన్స్ చీఫ్గాను కొన్ని కీలకమైనటువంటి బాధ్యతలు ఆయన నిర్వర్తించారు. విజయవాడ పోలీస్ కమిషనరు అలాగా కొన్ని కీలకమైనటువంటి బాధ్యతలు నిర్వర్తించారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన మీద కొన్ని కేసులు నమోదు చేయటం, ఆయన సస్పెండ్ చేయటము, ఆయనకి పోస్టింగ్ ఇవ్వకపోవటం, తీవ్రమైనటువంటి వేధింపులు ఇలాంటివన్నీ జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఆయన న్యాయపరమైనటువంటి పోరాటం చేశాడు. చివరికి ఒక్క రోజున లాస్ట్ వర్కింగ్ డే రోజున ఆయన పదవి బాధ్యతలు స్వీకరించటం, పదవి విరమణ చేయటం ఇవన్నీ కూడా జరిగాయి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తన వేధింపులకు గురి చేసింది అనేటువంటి దాని మీద ఆయన ఆరోపణలు చేసినటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా తెలిసినటువంటి. ఆయన వ్యక్తిగతమైనటువంటి అంశాలుగా కాదు, నేను గత ప్రభుత్వ హయాంలో తప్పులకు సంబంధించినటువంటి అంశాల మీదనే నేను పోరాటం చేస్తున్నాను పోరాటం చేశాను అనేటువంటి విషయాన్ని ఇప్పుడు చెప్తూ వస్తున్నారు. వైసీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి తప్పులు ఘోరమైనటువంటి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీవ్రమైనటువంటి నష్టము, ఆర్థికపరమైనటువంటి నేరాలు, ఘోరాలు, అదేవిధంగా సామాజిక పరమైనటువంటిది అప్రజాస్వామిక చర్యలు. మరి అలాంటి ప్రభుత్వం మళ్ళీ రాకూడదు, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకూడదు అనేటువంటి విషయాన్ని ఆయన బలంగా చెప్తూ వస్తున్నారు. అలాగని కూటమి ప్రభుత్వం మీద కూడా ఆయన ఏం ప్రశంసలు కురిపించడం లేదు. కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులను కూడా విమర్శిస్తున్నారు. పోలవరం బనకచర్ల ఈ ప్రాజెక్టును ఆయన వాళ్ళని వ్యతిరేకించినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు పోలవరము, అదేవిధంగా ఇప్పుడు నల్లమల సాగర్ సంబంధించినటువంటి ప్రాజెక్టును కూడా వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు అని అంటే ఇవన్నీ కూడా కావాలని కాంట్రాక్టర్ల కోసం డిజైన్ చేస్తున్నటువంటి వీటి వల్ల ప్రయోజనం లేదు అనేటువంటి విధంగా ఆయన మాట్లాడుతున్నాడు. వాళ్ళు కొన్ని డీటెయిల్స్ ఇవి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతికి సంబంధించినటువంటి అంశాల మీద కూడా ఆయన మాట్లాడుతున్నారు. కూటమి ప్రభుత్వం సంబంధించినటువంటి అవినీతి కార్యక్రమాల మీద కూడా ఆయన మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడైతే షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ నుంచి ట్రాన్స్ఫార్మర్ల కొనుగోలు విషయంలో జరుగుతున్నటువంటి అవినీతి, వీటికి సంబంధించినటువంటి అంశాల మీద ఆయన గొంతెత్తుతున్నారు. అనేకమైనటువంటి ప్రభుత్వ వైఫల్యాల మీద కూడా ఆయన మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఆయన యొక్క వైఖరి పూర్తిగా వైసీపీకి వ్యతిరేకంగానే ఉంది. కూటమి ప్రభుత్వానికి కొన్ని సూచనలు, సలహాలు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చంద్రబాబు నాయుడికి ఆయన ఐపీఎస్ ఆఫీసర్గా ఉన్నప్పుడు చాలా దగ్గరగా ఉన్నారు, చంద్రబాబు నాయుడు సామాజిక వర్గం కూడా. కాబట్టి కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా లేకపోతే తెలుగుదేశం మీద కొంత అసంతృప్తి ఉండి వ్యతిరేకత ఉన్నటువంటి వాళ్ళు ఏబీ వెంకటేశ్వరరావు పార్టీ వైపు కొంతమంది మొగ్గు చూపేదానికి అవకాశాలు ఉండొచ్చు. వాళ్ళు ఎలాగో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు పోలేరు కాబట్టి వాళ్ళు ఏబీ వెంకటేశ్వరరావు దగ్గరికి ఆ పార్టీలోకి వెళ్ళటం వల్ల తెలుగుదేశం పార్టీకి కూడా పెద్దగా నష్టం ఉండకపోవచ్చు. ఎందుకంటే రాజకీయ ప్రత్యర్థుల వైపు వెళ్తే అది మరింత నష్టం జరిగేదానికి అవకాశం ఉండొచ్చు. ఆ విధంగా కొంత తెలుగుదేశం పార్టీకి కలిసి వచ్చేటువంటి అంశం. అయితే అసలు ఏబీ వెంకటేశ్వరరావు పార్టీ ఎంత ప్రభావం చూపిస్తుంది, ఏంటి అసలు ఎంత పర్సెంటేజ్ ఆఫ్ ఓట్లు తెచ్చుకునేదానికి అవకాశం ఉంటుంది అనేటువంటిది మనం భవిష్యత్తులో చూడాల్సింది. ఇప్పుడు అయితే చెప్పలేము. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనం ఒక్కసారిగా అర్థం చేసుకుంటే 2014లో జనసేన పార్టీ ప్రారంభమైంది. 2019లో ఘోరమైనటువంటి ఓటమి. 2024కు వచ్చేకల్లా పవన్ కళ్యాణ్ గెలవటం, 100% స్ట్రైకింగ్ రేటు, ప్రభుత్వంలో భాగస్వామి అయ్యేటువంటి స్థాయికి జనసేన రాగలిగింది. అదేవిధంగా 2012లో పెట్టినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ను పూర్తిగా మింగేసి 2014లో ప్రధానమైన ప్రతిపక్షంగా, 2019లో అధికారంలోకే రాగలిగినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ప్రధానమైనటువంటి ప్రతిపక్షంగా ఉంది. కానీ మిగతా పార్టీలు విషయాల్లో జనసేన, వైసీపీ విషయంలో ఇది విధంగా పవర్కి దగ్గరగా రావటం అనేది జరిగింది. కానీ మిగతా పార్టీల విషయంలో ఆ స్థాయిలో అయితే అవకాశాలు కనపడటం లేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కొన్ని కొన్ని చిన్న చిన్న పార్టీలు, కొంతమంది మాజీ పోలీస్ అధికారులు, రిటైర్డ్ ఐఏఎస్లు, వీళ్ళు కూడా చాలామంది పార్టీలు పెట్టారు. ఇప్పుడు 2024 ఎన్నికలకు ముందు అయితే 2019 ఎన్నికలకు ముందు పెట్టినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మాజీ జ్యుడిషియల్ ఆఫీసర్గా ఉన్నటువంటి మాజీ జడ్జి జడా శ్రవణ్ కుమార్ 2019 ఎన్నికలకు ముందే పార్టీ పెట్టారు. ఆ తర్వాత 2024 ఎన్నికలు వీటిలో కూడా పార్టిసిపేట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా రిటైర్డ్ ఐఏఎస్ విజయ్ కుమార్ 2024 ఎన్నికలకు ముందు ఆయన కూడా ఒక పార్టీ పెట్టారు. తర్వాత సిబిఐ జాయింట్ డైరెక్టర్గా పనిచేసినటువంటి retired IPS officer, volunteer retirement తీసుకున్నటువంటి జేడి ఆయన లక్ష్మీనారాయణ, వివి లక్ష్మీనారాయణ కూడా ఒక పార్టీ పెట్టారు 2024 ఎన్నికలకు ముందు. అదేవిధంగా రిటైర్డ్ ఐఆర్ఎస్ సంబంధించినటువంటి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్గా పనిచేసి రిటైర్ అయినటువంటి ఉప్పులేటి దేవి ప్రసాద్ ఇప్పుడు ఆర్పీఐ పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా ఉన్నారు. ఇలాగా వీళ్ళందరూ కొన్ని రాజకీయాల పరంగా వాళ్ళు ఒక ప్రయత్నం చేస్తున్నారు. కానీ వీళ్ళ ప్రభావం ఎంత ఉంటుంది అని అంటే పెద్ద ప్రభావం అయితే కనపడుతున్నటువంటి పరిస్థితి అయితే లేదు. సునీల్ కుమార్ కూడా ఇప్పుడు ఆయన ఆల్రెడీ ఐపీఎస్ సస్పెన్షన్లో ఉన్నారు. సర్వీసులోనే ఉన్నప్పటికీ కూడా ఆయన కూడా ఆయన సర్వీస్ అయిపోయిన తర్వాత రాజకీయాల్లోకి వచ్చేటువంటి పరిస్థితులే కనపడుతున్నాయి. ఆయన ఈ మధ్యకాలంలో రఘురామకృష్ణరాజు ఆయనకు మధ్య జరిగేటువంటి వివాదాలు, వ్యవహారం ఇవన్నింటిలో కొంత రాజకీయపరమైనటువంటి స్టేట్మెంట్స్ ఇవి కూడా సునీల్ కుమార్ ఇస్తున్నారు. ఆయన కూడా భవిష్యత్తులో రాజకీయ పార్టీ పెడతారో లేకపోతే ఏదైనా పార్టీలో చేరతారో తెలియదు. కానీ వీళ్ళ ప్రభావం ఎంత ఉంటుంది అనేటువంటిది మాత్రం గతంలో పెట్టినటువంటి పార్టీలు రిటైర్డ్ ఐపీఎస్, ఐఏఎస్, ఐఆర్ఎస్ వీళ్ళకి సంబంధించినటువంటి అధికారుల యొక్క వాళ్ళ ప్రభావం మాత్రం చాలా నామినల్గా ఉంది. బహుశా ఏబి వెంకటేశ్వరరావు పరిస్థితి ఎలా ఉంటుందో అంతకన్నా భిన్నంగా ఉంటుందని మాత్రం చెప్పలేము. ఎలా ఉంటుందనేది చూడాలి.